అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏం చేద్దానా భోజనం అయినా మనది ఇంకా తినలే. ఇక మనకు తెలుసుగా, ఏదైనా ఫస్ట్ మీకు కార్లు పెట్టుడు, మీ కార్లు ఇప్పించుడు, ఎప్పుడైనా మన డ్యూటీ అదే. బట్ పోతే వీడియోకి అయితే పోదాం. బట్ పోతే ఈరోజు వీడియో కాదు, ఇక మనకు ఎప్పుడు కార్లు పెట్టడే కాదు, అప్పుడు మీకు కొంచెం పర్సనల్ బయట కూడా ఇవ్వాలిగా, ఇవ్వాలి కదా. బట్ పోతే మనం మన ఛానల్లో ఇవాళ ఛానల్ పెట్టి 2 ఇయర్స్ క్రాస్ అయింది. ఆగస్ట్లో పెట్టినాం 2022, 23, 24, దగ్గర దగ్గర ఇప్పుడు 2 ఇయర్స్ క్రాస్ అయిపోయింది. బట్ పోతే ఏపీ తెలంగాణ కాదు, ఆల్ వరల్డ్లో సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ అనేది పెట్టిన ఛానల్ అనేది ఏది లేదు. మన Saif Cars World మాత్రమే 1000 రూపాయలు చేస్తేనే నెంబర్ ఇస్తాం ఓనర్ది అనేది ఎక్కడ లేదు, ఎవరు పెట్టే అంటే చాలామంది ఈరోజు ఒక అన్న మనకు కామెంట్ పెట్టిండు, అన్న ఏందన్నా ఎక్కడ ఏ ఛానల్ లేదు, పైసలు 1000 రూపాయలు చేస్తేనే నెంబర్ ఇస్తాం అనేది, మీ ఛానల్ ఎందుకు అనేది. అంటే యాక్చువల్ మనం కూడా ఫస్ట్ కష్టపడ్డాం, ఎవరైనా సరే ఫస్ట్ ఒకటేసారి పై మెట్టుకు రారు. మనం కూడా ఒక 7-8 నెలలు నెంబర్స్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ పెట్టేది, తర్వాత కార్స్ సేల్స్ని బట్టి మనం మన నెంబర్ పెట్టినాం. ఎందుకంటే అనుభవం నేర్పింది మనకి. చాలా మందికి మనం కార్లు సేల్ అవుతున్నాయి, బట్ మనకు సోల్డ్ అవుట్ ఫోటో రావట్లే. ఒక సోల్డ్ అవుట్ ఫోటో కోసమని సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ అనేది మనం పెట్టడం జరిగింది. అంటే సోల్డ్ అవుట్ ఫోటో రావాలి మన చేతికి అంటే సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ పెట్టాల్సిందే. అది పెడితేనే మన చేతికి ఫోటో వస్తుంది. అంటే గ్రిప్ అనేది మనకా ఉంటుంది, తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ నెంబర్ మనకా ఉంటుంది. తర్వాత ఏదున్నా మన గ్రిప్నెస్ వస్తా ఆ సిస్టమ్ మనం పెట్టినాం. పెట్టి కూడా దగ్గర దగ్గర ఇప్పుడు ఛానల్ పెట్టి కూడా మనం 2 ఇయర్స్ క్రాస్ అయింది. అంటే ఒక హాఫ్ ఇయర్ వరకు మాత్రం ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చేది. 1.5 ఇయర్ నుంచి ఈ సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ ఉంది. దగ్గర దగ్గర 16 మంత్స్ నుంచి పెట్టినా కానీ కూడా దగ్గర మనం చాలామంది కార్లు ఇప్పించినాం అన్న, చాలామందికి ఇప్పించినాం. మా అమ్మ నాన్న అక్క చెల్లు అల్లు కూడా చాలామంది కార్లు తిరుగుతురు. అంటే 1000 రూపాయలు అనేది మీరు అనుకోవచ్చు ఇబ్బంది అంటే ఇబ్బంది. అరే ఓయ్ అరే కొంటాటు పోండ్రా నీ అమ్మ గోల. అరే ఓయ్, కొనుక్కున్నారా ఇడ చాక్లెట్లు అవి ఎందుకు అరుస్తుర్రా? కొన్నోళ్ళు కొన్నాడు వెళ్ళిపో రావరా నీ అమ్మ గోల ఒకటే అరుస్తుర్రు. ఇంటి ముందు షాప్ పెట్టరన్న, చిన్న కిరాణా షాప్ పెట్టుకో, ఆవిడ బ్రతకాలి. ఆ పొరగా మొత్తం వచ్చి కొనుక్కో ఒక కయ్య. నాకు అదే సౌండ్ పొల్యూషన్ పడదు.
రే అరవకండి రా, నీ అమ్మాయి దండం పెడతా, ఈయన చెప్తే ఇంకెక్కువ చేస్తారు. అసలు మాస్ ఏరియా పడిపోతే ఎవ్వరు చెప్పినా ఎవరు వింటారు అన్న. మనది మాస్ పెంటాటే, మనం మాసే, మన పెద్ద క్లాస్ కాదు మనకు కూడా. అయితే సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ మనం పెట్టినాం. 1000 రూపాయలు అనే సిస్టమ్ ఎందుకు పెట్టినామంటే 6 నెలలు మనం అనుభవించినాం. అంటే చాలామంది కార్లు డైరెక్ట్ వన్ నెంబర్ పెట్టేది, సోలో ఫోటో అనే వరకు ఏమవుతుందంటే చాలామంది కార్లు అమ్ముకుంటున్నారు. ఒకటే అంటుర్రు, అన్న కారు అమ్మకానికి పెట్టమంటుర్రు, మేము అప్లోడ్ చేస్తాం అన్న, మరి ఏందన్నా అంటే, అరే నువ్వు అమ్ము పోయి, అమ్మితే నీకు 1000 2000 ఇస్తా అంటుర్రు. అమ్మిన తర్వాత అంటే అమ్ముడు కాదు, డైరెక్ట్ అమ్మేస్తున్నారు. తర్వాత ఫోన్ చేస్తే నేను బయట మా బామ్మర్ది అమ్మినా, మా అన్నకి అమ్మినా, మా తమ్మునికి అమ్మినా, నీ ఛానల్ ద్వారా అమ్మలే అంటారు. అంటే అనుభవం అనేది గుణపాఠం నేర్పింది అన్నట్టు. తర్వాత మనకు అనుభవం అయ్యి 6 మంత్స్ తర్వాత మనం సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ పెట్టినాం. బట్ ఆల్ ఏపీ కాదు, ఆల్ తెలంగాణ కాదు, ఆల్ ఇండియా కాదు, ఆల్ వరల్డ్లో సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ పెట్టి యూట్యూబ్ ఛానల్లో ఈరోజు 2 ఇయర్స్ వరకు కూడా ఇంతగా డెవలప్ అయిన ఛానల్, ఇంతగా రన్ అయిన ఛానల్ అంటే మన Saif Cars World. దీంట్లో మాత్రం తగ్గేదిలే, ఎవరేమన్నా ఏం కామెంట్ పెట్టమో దాన్ని తగ్గేదిలే. చెప్పండి, ఏ ఛానల్లో ఉంది self deposit system? Self deposit system అనేది ఒక 1000 రూపాయలు చేయాలంటే ఒక మనిషి మీద నమ్మకంతో చేస్తారు, ఉట్టిన చేస్తారా? అరే నువ్వు ఈ అమ్మ వేరే వాళ్ళు పెట్టమంటే 1000 రూపాయలు పెట్టమంటే అంత చేస్తారా? మనం ఇంట్లో నుంచి మాట్లాడుతున్నాం, చేస్తున్నాం, కార్లు ఇప్పిస్తున్నాం, చేస్తున్నాం, నమ్మకం. ఒక 1000 రూపాయలు ఒకరి మీద ఇవాళ రేపు సొంత బామర్ది మీద చేయడు, సొంత తమ్ముడి మీద ఒక 1000 రూపాయలు బామర్ది అడుగుతున్నా చేయడు, అదే పక్కింటి అడుగుతున్న 1000 రూపాయలు చేయరని మరి ఉదయం కూడా తంట చేయడు. సైఫ్ కార్స్లో 1000 రూపాయలు ఎమ్మడ చేస్తున్నారు, నెంబర్ తీసుకుంటున్నారు అంటే అంతెందుకు ఇవన్నీ పెట్టండి. కామెంట్ బాక్స్ ఇవాటి వరకు సైఫ్ కార్స్ వరల్డ్లో ఆన్లో ఉందా లేదా అలా చూసుకున్నాను. మనం ఏం ఆఫ్లో పెట్టట్లే, ఏ వీడియో కూడా ఆఫ్లో పెట్టట్లే. మన కామెంట్స్లో ఏమన్నా ఎవరైనా మనం మోసం చేసిండు, సాయిఫ్ అన్న మోసం చేసిండు, సైఫ్ కార్స్లో నేను లాస్ అయినా నష్టపోయినా నన్ను మోసం చేసిరు, this is the fake channel, this is the waste channel, this the worst channel, ఇది అసలు వేస్ట్, మనం మోసమైనాం, లాస్ అయినాం, నష్టపోయినాం, 1000 రూపాయలు చేసి మేము లాస్ అయినాం, ఎవరైనా పెట్టిరా కామెంట్ చెప్పండి. చూడండి, నేను ఆన్లో పెట్టినా, నా మీద ప్రమాణంగా చెప్తున్నా, నేను ఈరోజు కామెంట్ బాక్స్ ఇవాళ వరకు నా మీద ప్రమాణంగా చెప్తున్నా, Saif cars world comment box off చేయట్లే. ఎందుకంటే మనం తప్పు చేయట్లే అన్న, మనం కామెంట్ బాక్స్ ఆన్లో ఉంది. నేను తప్పు చేస్తున్నా అంటే కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తా. ఈ రోజు వరకు కూడా ఎంతోమంది ఉన్నారు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసి పడేస్తారు. అంటే బిజినెస్ అటువంటిది. ఎందుకంటే ఇది మోటార్ ఫీల్డ్ ఎట్లుందంటే ఏదేమైనా కూడా రిమార్క్స్ ఉంటాయి. కానీ మనం ఏంటంటే అఫీషియల్గా మనం డైరెక్ట్ ఇన్వాల్వ్ అవ్వట్లేదు కార్స్ దాంట్లో. ఎందుకంటే మనం కార్ దగ్గరికి పోయి కార్ చూసి ఓకే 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 అంటే చాలా మంది లైవ్ వీడియో. యాక్చువల్లీ మన ఛానల్లో ఈరోజు Saif Cars World నాకు ఎంతమంది సబ్స్క్రైబర్ నాకు కూడా తెలియదు. 60,000 మంది రా, 62 మంది. ఎందుకంటే నేను సబ్స్క్రైబర్ పట్టించుకోను. కార్ ఎంతమందికి ఇప్పించిన అనేది నాకు ఇంపార్టెంట్, అంతేగాని నా సబ్స్క్రైబర్స్ నాకు ఎంతమంది ఉర్రు, నాకు సబ్స్క్రైబ్ ఇంపార్టెంట్ కాదన్నా. ఎంతమంది ఉంటే ఎలా అన్నా, నాకు కొనేటోళ్ళు కావాలి మనకి. అంటే వాళ్ళ సబ్స్క్రైబర్ ఉన్నంత సేపట్లో 67,000, ఉదాహరణకి 65 మంది సబ్స్క్రైబర్ ఉన్నారు, 65,000 మంది. నాకు 65,000 వ్యూస్ వస్తున్నాయా? రావుగా. మన కార్ ఛానల్కి ఎంత కొట్టుకున్నా 3,000 వ్యూస్, 4,000 వ్యూస్. యాక్చువల్లీ మన సబ్స్క్రైబర్స్కు, మన సైఫ్ కార్స్కు ఉన్నది 65,000 మంది, 66,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మనకు వచ్చే వ్యూస్ 3K, 4K views వస్తాయి మనకి, ఓకేనా? ఒక్కొక్కరికి వేరే. ఇంకా జగిత్యాల మా గురువు గారు ఛానల్కి దగ్గర దగ్గర 3K, 4K, sorry, 3 లక్షల 4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ ఆయన మా గురువు గారు కూడా 10,000 వ్యూస్, 5,000 వ్యూస్, 6,000 వ్యూస్ వస్తాయి. 4 లక్షల మంది సబ్స్క్రైబర్ ఉన్నా కూడా 4,000 వ్యూస్ వస్తాయి. మనకు 40,000, 50,000, 60,000 వ్యూస్ ఉన్నా కూడా మనకు 40,000 వస్తుంది. ఎందుకంటే మెయిన్ మన దాంట్లో కామెంటరీ ఉంటుంది, ఆట పాట అన్నీ ఉంటాయి. అరే రారా నువ్వు కూడా డ్యాన్స్ ఇద్దురా, నీ అయ్యా నీ ఏందిరా అల్లుడు అట్లుంటుంది. మన దాంట్లో ఆట పాట ఉంటుంది కాబట్టి కొంచెం వ్యూస్ ఎక్కువ వస్తాయి అంతే. అంటే ఏంటంటే మనం ఛానల్లో మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకు ప్రిఫరెన్స్ ఇస్తాం. అంటే below 50,000, below 1 lakh, below 1.5 lakh. ఎక్కువ శాతం 40,000, 50,000, లక్ష, లక్షన్నర, 2 లక్షలు కార్కే ప్రిఫరెన్స్ ఇస్తాం. హై బడ్జెట్ కార్లు ఎక్కువ నేను ప్రిఫరెన్స్ ఇయ్యను. అంటే 3 lakhs, 4 lakhs, 5 lakhs ఉంటాయి మనకు వస్తాయి. చాలామంది కార్లు ఇంకా మనకు ఎక్కువ వస్తాయి, వ్యాగనార్లు, ఆల్టోలు, 800. అరే అల్లుడు అరవకరా, మనకు ఎక్కువ వస్తాయి ఇంకా. కానీ మనం పెట్టాం, ఎందుకంటే రేట్స్ ఎక్కువ ఉంటాయి. మన ఛానల్లో 10 కార్లు పెట్టినామంటే 6-7 కార్లు సేల్ అవ్వాల్సిందే బరబ్బర్, దాన్ని తగ్గేదిలే. సైపన్న పెట్టిండు అంటే అది సేల్ అవుతుంది అంతే. ఎందుకంటే మనం ఎక్కువ ఉంటే పెట్టమన్నా, ఎందుకంటే నాకు అర్థమైపోద్ది. ఎందుకంటే మనం దగ్గర దగ్గర ఇవాళకి మనం 3000 కార్లు పెట్టినాం. అంటే మన అఫీషియల్గానే మీరు చూసిరుగా, బీ సిరీస్లో 940 వరకు వచ్చింది. రెడ్ సిరీస్లో ఇక రేపు ఒక్కటి 99 999 కొట్టినాం. ఇంకొక వీడియో పెడితే మనం 10వ సెంచరీ కొడతాం. అంతకుముందు మనం ఒక 7,700 కార్లు పెట్టినాం. అంటే దగ్గర 2,800, 2,900 కార్లు పెట్టినాం. ఇవాళకి 2,900 కార్లు పెట్టినాం అంటే మన మైండ్, ఈ మైండ్ మామూలు మైండ్ కాదుగా. ఏ కార్కి ఎంత పెట్టాలనేది ఈ మైండ్కు, ఈ దిమాక్కు తెలియదా? ఈ ధమాక్కు తెలియదా? ఎందుకంటే మిమ్మల్ని అన్యాయం చేస్తాం. చాలామంది తెలియక ఎక్కువ రేటు పెట్టి కొంటారు. మార్కెట్లో ఒక కార్ని 50,000 ఉన్న కార్ని 70,000 కొంటారు, 70,000 కార్ని 1,00,000 రూపాయలు కొంటారు, 1,00,000 రూపాయల కార్ని 1,30,000 కొంటారు. అంటే మా అమ్మ ఆ లాస్ అయితే ఎవరు? మా అమ్మ, నా అక్క చెల్లు, మా కోడలు వాళ్ళు లాస్ అవుతుర్రు. మా అన్న కూడా అంటే మా వదిన లాస్ అవుతుంది.
ఆమె పైసలు లాస్ అవుతున్నాయి, ఆమె లాస్ అయిపోతుంది. అంటే నాకు ఒక్క ఫోన్, ఎందుకంటే Saif Cars World అనేది మీ ఛానల్, మీరు నా ఛానల్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. మీరు షేర్ చేసి, నాకు యాక్చువల్లీ షేరు లైక్ అనేది కూడా నాకు తెలియదు. వేరే ఛానల్ చూసే నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మీకు చెప్తున్నా. యాక్చువల్ నాకు ఈ లైక్ సబ్స్క్రైబ్ షేర్ నాకు this is the not interest. ఏంటంటే వేరే ఛానల్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అందుకే నాకు ఏంటంటే అలవాటు అయిపోయింది. వీడియో మాట్లాడు అన్న నమస్తే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ షేర్ చేయండి. లైక్ సబ్స్క్రైబ్ షేర్ అది మీకు నచ్చాలి అంతేగా. మీకు నచ్చితే లైక్ చేస్తారు, మీకు నచ్చితే షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు. మనం చెప్తే సబ్స్క్రైబ్ చేయడం ఏందన్నా, అంతేనా కదా. యాక్చువల్ ఏంటంటే మీరు కూడా ఈ వీడియో అంటే నా వీడియో కాదు, రేట్స్ అనేది మన ఛానల్లో చాలా రీజనబుల్గా ఉంటాయి, చాలా తక్కువలో పెడతాం. అంటే తక్కువ పెడతాం అంటే ఈ మైండ్కు తెలుసు ఎంత పెట్టాలి అనేది దిమాక్కు తెలుసు కాబట్టి మనం రీజనబుల్ పెడుతుంది ఏ బండికి ఎంత పెట్టాలి అనేది. కాబట్టి మీరు కూడా ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఐడియా, అంటే నా వీడియో ఈ వీడియో వద్దు, వేరే కార్స్ వీడియోని షేర్ చేస్తే, మనం పెట్టే కార్స్ వీడియోస్ని షేర్ చేస్తే వాళ్ళు కూడా అరే బాబాయ్ చిచ్చా మామ అల్లుడు కోడలు చూడండి మన సైఫనా కార్ పెట్టిండు ఈ కారు, వాళ్ళు ఫాలో అయితే ఏంటంటే ఓహో ఆల్టోకి ఇంత పెట్టాలా, ఈ మోడల్కి 800కి ఇంత పెట్టాలా, i10కి ఇంత పెట్టాలా, వ్యాగనర్కి ఇంత పెట్టాలా, వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది అన్న, అంతే. లాస్ అవ్వరు. ఏంటంటే చాలామంది ఇవాళ ఒక అన్న యాక్చువల్లీ మనం i10 మనం సారీ ఇవాళ మనం వెర్నా పెట్టినాం మన మంచి మాచర్ల నుంచి అన్న, యాక్చువల్లీ 130 కొన్నాడు అది మాచర్ల నుంచి, ఆంధ్రప్రదేశ్ నరసరావుపేట 130 కొన్నాడు. దానికి 50,000 పెట్టినట్ట, 180 పడ్డది. మనం ఎంత పెట్టినాం? 148 పెట్టినాం, 145 అమ్మిండు. ఒకటే ఎవరైనా కానీ మనకు ఎవ్వరు ఎక్కువ కాదు తక్కువ కాదు, నువ్వు ఎంత పెట్టుబడి పెట్టుపోయి మార్కెట్ ఎంత ఉందో అంతే పెడతావు, ఎక్కువ పెట్టాం మనం, మార్కెట్ ప్రకారమే పెడతాం. కానీ నువ్వు ఎక్కువ పెట్టినా, నేను నాకు పెట్టుబడి పెట్టినా, దాన్ని సస్పెన్షన్ చేయించినా, ఇంజన్ కొత్త చేసినా, టైర్లు కొత్త చేసినా, దాని బాడీ కొత్త చేసినా, కలర్ వేసినా, దానికి అంటే 10,000 అంటే ఉదాహరణకి 50,000 వాల్యూ ఉన్న కార్కి నువ్వు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే 1,50,000 అంటే వస్తాయా? రావుగా. దాని మార్కెట్ ఎంత ఉందో అంతే వస్తుంది, నువ్వు ఎక్కువ పెడితే రావు. మార్కెట్ ఒకటే Saif Cars World market ఎంత ఉందో అంతే, ఇంకా మార్కెట్ కన్నా 10,000 తక్కువే ఉంటుంది. మీరు Saif Cars World చూడండి, మీకు కారు వాల్యూ దేనికి ఏ కార్కి ఎంత పెట్టాలి మీకు ఐడియా వస్తుంది, అంతేనా కదా. మనం మిడిల్ క్లాస్లో చాలా మందికి మనం రోజు 2-3 కార్లు ఇప్పిస్తున్నాం. దేవుని వల్ల మీరు మా అమ్మ నేను మాకు మా అమ్మ నా అక్క చెల్లె సపోర్ట్ ఉంది, వాళ్ళ ఆశీస్సులను చూడటం మనం ఈరోజు యాక్చువల్లీ నా స్టేటస్ కూడా పెడుతున్నాను చాలా మందికి. ఎందుకంటే మీకు నా నెంబర్స్ మొత్తం సేవ్ అయి ఉంటాయి, మీ నెంబర్ అక్కడ సేవ్ ఉంటుంది కాబట్టి మీకు కూడా ఐడియా రావాలి, మీకు కూడా తెలియాలి అనేదే మనం నా స్టేటస్ పెట్టేస్తా. ఏమంటే నాకు దగ్గర నా స్టేటస్ పెట్టినా 500 మంది చూస్తారు, ఓ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, సేల్ అయిపోయింది ఈ కార్ అనేది. అట్లా అని మన ఛానల్లో పెడుతున్నాం, సేల్ అవుతున్నాయి, తీసుకుంటారు, చాలా మంది తీసుకోవాలి, చాలా మందికి ఇప్పియాలి. Saif Cars World అనేది ఇంకా ముందు ముందు మాకు ఒకప్పుడు వారానికి 10 రోజులకు ఒకటి సేల్ అయ్యేది, వారం ఒకటి సేల్ అయ్యేది, ఈరోజు రోజుకు ఒకటి రెండు సేల్ అవుతున్నాయి. ఇది మీ సపోర్టే అన్నా, మా అమ్మ నాన్న అక్క చెల్లి మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. మా అమ్మ నా అక్క చెల్లి అందరు కార్లో తిరగాలి.
ఇంతసేపు నా వీడియో చూస్తున్నారు, దగ్గర దగ్గర 12 మినిట్స్ కూడా చాలా నా వీడియో చూస్తురా, చూస్తురుగా. ఏదైనా మీకు కార్లు ఇప్పిస్తా, తగ్గేదిలే, వెనక పోయేది లేదు. మీ అందరికి కార్లు ఇప్పిద్దాం. Saif Cars World అయితే హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటుంది. మిడిల్ క్లాస్ కొంచెం ఏంటంటే పాటలు ఆటలు పాటలు ఆడుతుంటాం, పాడుతుంటాం. ఎందుకంటే మనకు కొంచెం అదొక ఇంట్రెస్ట్, ఆటలు పాటలు అనేది. ఇంకా ఆటలు ఆడట్లే, ఇంకా పాటలే పాడుతున్నాం ఓన్లీ. ఏదో మనకి ఇక ఏంటంటే మన బ్లడ్ అనేది ఆగదు. ఎర్ర కారు వస్తే మాత్రం ఎర్ర జెండా పాట పాడుతాం, తెల్ల పాట వస్తే తెల్ల కారు వస్తే ఏది వచ్చినా మనం యాక్టివ్గా ఉంటాం. ఎందుకంటే చాలామంది యాక్చువల్లీ మన ఛానల్ చూసేవాళ్ళు ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్ర నుంచి కూడా మనకు ఒకసారి అదేదో ఉంది, తెనాలియా ఫోన్ చేసిర్రు, గోల్డ్ వర్క్ చేస్తారంట. అన్నా నేను గోల్డ్ వర్క్ చేస్తా, నాకు యాక్చువల్లీ కార్ అవసరం లేదు, అయినా మీ ఛానల్ చూస్తా, మీరు యాక్టివ్గా ఉంటారు, మీరు మాట్లాడే విధానం, మీరు పాటలు పాడతారు, మాకు నచ్చుతుంది, మీరు చూస్తుంటాం చాలామంది. ఇంకా నా డైలాగ్ అయితే చాలామంది కొడుతుంటారు పిల్లలు, కొడుతారా పిల్లలు? అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఈ డైలాగ్ చాలామంది కొడుతురు, చిన్న చిన్న పిల్లలు కూడా నాకు చాలామంది పెట్టిర్రు, ఆల్రెడీ వాట్సాప్లో పెట్టిర్రు, వాట్సాప్లో పెట్టండి మీరు కూడా. ఓకే, మా అమ్మ నాన్న అక్క చెల్లెలు కోడలు అందరూ అసలు నాకు ఉండాలి, మీ అందరికీ కార్లు ఇప్పియాలి. ఆంధ్రాలో కూడా నాకు మెయిన్ ఏంటంటే ఈరోజు వీడియో చేయడానికి మెయిన్ కారణం, ఆంధ్రాలో 2 కార్లు మనం ఇప్పించినాం. కడప నుండి నిన్న ఒక కారు ఇప్పించినాం, ఈరోజు పోతే నరసరావుపేట మాచర్ల నుండి ఒక కారు ఇప్పించినాం. దేవుని దయ వల్ల నాకు ఆంధ్రాలో కూడా మా అక్క చెల్లె ఆశీస్సులు ఉండాలి. తెలంగాణలో ఎట్లా చేస్తున్నాం ఆంధ్ర కూడా అట్లా ఇప్పియాలి. నిన్నంత వరకు అందరికి ఇప్పిద్దాం, తగ్గేదిలే, మీ ఆశీస్సులు ఉండాలి. కాబట్టి మీరు కంపల్సరీ మీ ఆశీస్సులు ఉండాలి. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, right, best of luck, have a nice day. ఇంతసేపు మాట అయినా చూసిరా నా వీడియో చూసిన వాళ్ళు 40 మినిట్స్ చూసిన వాళ్ళు ఉంటే మాత్రం లైక్ కొట్టి 40 మినిట్స్ అని పెట్టండి. రైట్.